అన్న రేవంత్ రెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
మిత్రులారా, డిసెంబర్ తొమ్మిది వరకు మా యువకులు ఈ ఉత్సాహాన్ని, ఈ ఊపుని కొనసాగించాలి. ఇప్పటికే ఆలస్యం అయింది. ఆరు గంటలు మీరు నిరీక్షించి ఈసారి తుంగతుర్తి గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ జెండాను ముప్పై వేల మెజార్టీతో గెలిపిస్తారని మీ ఊపు చూసిన తర్వాత నాకు అర్థమైంది మిత్రులారా. పది నిమిషాలు రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలను, పది సంవత్సరాలలో మనకు జరిగిన అన్యాయాన్ని చర్చించుకుందాం. జిల్లా పార్టీ అధ్యక్షులు చెవిటి వెంకన్న గారి నేతృత్వంలో ఈరోజు తుంగతుర్తి కాంగ్రెస్ పార్టీ శాసనసభ నియోజకవర్గ అభ్యర్థి మందుల సామ్యల్ని శ్రీమతి సోనియా గాంధీ గారు, శ్రీ మల్లికార్జున్ ఖర్గే గారు, వెంకటరెడ్డి గారి సూచనతో అభ్యర్థిగా నియమిస్తే ఈరోజు వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆడబిడ్డలు ఆశీర్వదించడానికి విచ్చేసిన మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మిత్రులారా. మిత్రులారా, ఈరోజు మన కామ్రేడ్ సోదరులు, సిపిఐ నాయకులు, తెలంగాణ జనసమితి నాయకులు పెద్దలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, అద్దంకి దయాకర్ గారు, చామల కిరణ్ రెడ్డి గారు, సంకెపల్లి సుధీర్ గారు, ముఖ్యమైన జిల్లా పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా ఎంపీటీసీలు, సర్పంచులు, ప్రాణ సమానులైన వేలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఆరు గంటలైనా ఎదురు చూసి మందుల సామ్యాన్ని గెలిపించడానికి వచ్చేసినందుకు మీకందరికీ మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మిత్రులారా. మిత్రులారా, వాస్తవంగా రెండు గంటలకే మీ దగ్గరికి రావాల్సి ఉండే, కానీ వాతావరణ ఇబ్బంది వల్ల దగ్గర దగ్గరకు వచ్చిన హెలికాప్టర్ మళ్ళా హైదరాబాద్కు తీసుకెళ్లి అక్కడ దించుతే మీరు ఇన్ని వేల మంది ఇక్కడ ఎదురు చూస్తుంటే హైదరాబాద్లో ఉండబుద్ధి కాక మిమ్మల్ని కలవాలని కారులో బయలుదేరి ఈరోజు నకరేకల్లో వేముల వీరేశం సభ చూసుకొని తుంగతుర్తిలో మందుల సామ్యాల్ని ఇక్కడ ఆశీర్వదించడానికి మీతో పాటు నేను కూడా వచ్చిన. మిమ్మల్ని చూసినాక నాకు నమ్మకం వచ్చింది, మందుల సామెలు మాకే కాదు మీకు కూడా ఏదో మందు పెట్టిండు. ఎన్ని గంటలైనా ఎన్ని గంటలైనా ఎదురు చూసి కాళ్ళు గుంజినా కూడా అన్నం తినకుండా మంచినీళ్ళు ముట్టకుండా ఇంత పెద్ద ఎత్తున ఉన్నారంటే ఇవాళ ఈ తుంగతుర్తిలో తప్పకుండా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని సంపూర్ణమైన విశ్వాసం కలిగింది. అదే విధంగా ఈ ప్రాంతంలో చాలా సార్లు నాయకత్వం వహించి ఈ ప్రాంత కార్యకర్తలకు అండగా నిలబడ్డ పెద్దలు దామోదర్ రెడ్డి గారు అక్కడ సూర్యాపేటలో కూడా మీ అండతో అత్యధిక మెజార్టీతో ఈరోజు గెలవబోతున్నారు. మిత్రులారా, ఈ తుంగతుర్తి సూర్యాపేట శాసనసభ నియోజకవర్గాల ఎన్నికల అభ్యర్థులు ఈనాడు జరిగిన పరిణామాలు మనం ఈ రోజు ఇక్కడ చర్చించుకోవాలి. ఎవరైనా గ్రామాలలో వార్డు మెంబర్ పదవి కూడా ఇతరుల కోసం వదులుకోవడానికి సిద్ధంగా లేరు. కానీ పార్టీ శ్రీమతి సోనియా గాంధీ, మల్లికార్జున